ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో arrest అయి జైలు జీవితాన్ని గడిపి bail మీద బయట ఉన్నటువంటి mithun రెడ్డి మళ్ళీ arrest అయ్యేటువంటి అవకాశం ఉంది అంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
mithun రెడ్డి మద్యం కుంభకోణంలో మళ్ళీ arrest అవ్వబోతున్నారనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు ఈ కేసుని కొంత సీరియస్గా తీసుకున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే సిద్ధార్థ లూథ్రా వాదిస్తున్నారు సిట్టు తరపు నుంచి, అటువైపు నుంచి సరే వాళ్ళు అడ్వకేట్స్ని పెట్టుకున్నారు. అయితే mithun రెడ్డి ఈ మధ్యకాలంలో bail మీద బయటకు వచ్చారు. bail ఇచ్చింది ఎవరు? ఏసీబీ కోర్టు ఇచ్చింది. కొన్ని కండిషన్స్ మధ్య ఏసీబీ కోర్టు bail ఇచ్చింది. bail మీద ఆయన బయటకు వచ్చేసారు. ఫస్ట్ ఏమో ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఆయనకి తాత్కాలిక bail ఇచ్చారు. ఆ తర్వాత మధ్యంతర bail ఇచ్చారు.
మధ్యంతర bail.
తర్వాత దాన్ని పర్మనెంట్గా పర్మనెంట్ bail ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో పిటిషన్ వేస్తే ఏసీబీ కోర్టు యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసి ఆయనకి రెగ్యులర్ bail ఇచ్చేశారు. రెగ్యులర్ bail ఇచ్చిన తర్వాత అది విరుద్ధంగా ఉంది, ఏసీబీ ఇచ్చినటువంటి bail చట్టానికి నిబంధనలకు విరుద్ధంగా ఉంది అనేటువంటి క్లాజ్ తోటి ఇప్పుడు సిట్ ఏం చేసింది, హైకోర్టులో పిటిషన్ వేసింది.
అవును.
ఈ హైకోర్టులో పిటిషన్ మీద వాదిస్తుంది ఎవరు? సిద్ధార్థ లూథ్రా గారు. సో వాళ్ళు చెప్తుంది ఏంది, టెక్నికల్ అంశాలు, టెక్నికల్గా తప్పు చేసింది ఏసీబీ కోర్టు అనేటువంటిది ఈ పిటిషన్లో పొందుపరిచినటువంటి అంశం. టెక్నికల్గా ఏం తప్పు చేసింది అని అంటే, ఇప్పుడు ఆల్రెడీ షార్ట్ షీట్లు వేసాం ఈ కేసులో. షార్ట్ షీట్లు వేసినప్పటికీ కూడా bail ఇచ్చారు. కాబట్టి మేము విచారణ ఇప్పుడు bail మీద బయటికి వెళ్ళేటప్పుడు నిందితుడు బయటికి వెళ్ళాడు కాబట్టి అతను సాక్షుల్ని తారుమారు చేసే అవకాశం ఉంది, సాక్ష్యాలని, లేదంటే విచారణ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి విచారణ దశలో ఉన్నటువంటి కేసు షార్ట్ షీట్ కూడా వేస్తున్నారు కాబట్టి, 2 షార్ట్ షీట్లు వేస్తున్నారు కాబట్టి సో టెక్నికల్గా bail ఇవ్వకూడదు కానీ ఇచ్చారు అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు మళ్ళీ హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టులో బహుశా అది రేపు మాపు మళ్ళీ వాదనలకు వస్తుంది. అది వాద ప్రతివాదనలు జరిగినప్పుడు సిద్ధార్థ లూథ్రా ఈ టెక్నికల్ ఇష్యూని హైలైట్ చేసి ఒకవేళ కనుక హైకోర్టుని మెప్పించగలిగితే హైకోర్టుకి ఈ మొత్తం mithun రెడ్డి గారు చేసినటువంటి లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి ఆధారాలు కనుక ప్రొజెక్ట్ చేయగలిగితే, ఆ వాదనలు కనుక నమ్మితే హైకోర్టు mithun రెడ్డి మళ్ళీ arrest చేసే అవకాశం ఉంది.
ఓకే.
ఇది ఒక అంశం. అయితే mithun రెడ్డి arrest అయిన తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత దాదాపు 70 రోజులు 73 రోజులు ఆయన జైల్లో ఉన్నారు. ఈ 73 రోజుల్లో ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు. ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే ఆయన కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రికి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది వెళ్ళి ఆయనతోటి ములాఖత్ అయ్యారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు ఎవరైతే ఉన్నారో సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళ కోటరీలో ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళెవ్వరు కూడా ఇన్వాల్వ్ కాల,
కుటుంబ సభ్యులు, వైసీపీ సీనియర్ లీడర్లు ఎవరు కూడా పరామర్శించిన దాఖలాలు లేవు.
వైసీపీ లేవు. కానీ మిథున్ రెడ్డి బయటకు వచ్చిన తర్వాత ఒక పెద్ద ర్యాలీ పెట్టుకోవటం ఇవన్నీ కూడా జరిగాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పర్మిషన్ లేకుండా, అధిష్టానం యొక్క కన్సర్న్లో లేకుండా ఈ ర్యాలీలు నిర్వహించడం, ప్రతిరోజు ములాఖతులు కావటం ఇవన్నీ జరిగాయి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో ఉన్నటువంటి ఒక అంశం.
ఓకే.
ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నారు అనేది సెకండ్ వర్షను ఆలోచిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అనేది ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది చర్చించుకుంటున్నట్టు అంశం.
ఓకే.
అయితే ఇప్పుడు మిథున్ రెడ్డికి ఏదో ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ నుంచి ఏదో ఒక సంథింగ్ అవార్డు ఏదో అనౌన్స్ అయింది. ఈ బీజేపీ వాళ్ళు మిథున్ రెడ్డి పట్ల కొంత ఆసక్తిగా ఉన్నారు.
ఆసక్తిలే.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే మిథున్ రెడ్డి అండ్ కొంతమంది కలిసి బీజేపీలోకి వెళ్తున్నారు అనేది గత కొన్ని రోజుల నుంచి నడుస్తున్నటువంటి చర్చ. ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి ఈయన పరామర్శించకపోవడం, జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా ఆయన్ని పరామర్శించడానికి ప్రయత్నం చేయకపోవడం జరగలేదు అనేది ఒకటి వినిపిస్తుంటుంది. కానీ mithun reddy press meet పెట్టి ఒక మాట అన్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం మేము అని చెప్పి అన్నారు.
సార్.
కానీ ఇటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి ఏమీ సౌండ్ లేదు, ఎలాంటి సౌండ్ కనిపించట్లేదు, వినిపించట్లేదు, మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ వినిపించట్లే. పైగా వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చిందని చెప్పి గత 2-3 రోజుల నుంచి బాగా వస్తున్నటువంటి న్యూస్, దాని మీద ఎవరు ఖండించాల.
ఓకే.
ఈవెన్ పార్టీ ఆఫీస్ అయినా కేంద్ర కార్యాలయం అయినా సరే స్పందించాలి, ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవు, లేదంటే ఎలాంటి గ్యాప్ లేదని.
ఖండించాలి కదా ముందు ఆ వార్తని.
సో ఖండించలేదు, సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ని ఖండించలేదు. తర్వాత వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉంది, వాళ్ళు బీజేపీలోకి వెళ్ళబోతున్నారు అనే దాన్ని ఖండించలేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మీకు ఈయన జైల్లోకి వెళ్తారా మళ్ళీ మిథున్ రెడ్డి అని అంటే ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ వేశారు,
bail రద్దు అయితే ఖచ్చితంగా జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
bail రద్దు అయితే వెళ్తారు. కానీ bail రద్దు అవుతుందా అని అంటే మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళాలి?
భారతీయ జనతా పార్టీకి అంటారు.
ఢిల్లీకి వెళ్ళాలి, అంతేగా, ఢిల్లీకి వెళ్ళాలి, తప్పదు అది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 12 సంవత్సరాల నుంచి bail మీద ఉన్నారు, ఎలా ఉన్నారు అని అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండే సగటు పౌరుడు ఎవరైనా చెప్తారు.
ఓకే.
సేమ్ మళ్ళీ ఆన్సర్ మిథున్ రెడ్డికి అదే వస్తుంది. మిథున్ రెడ్డికి హైకోర్టులో పిటిషన్ అయితే వేశారు, సిట్ పిటిషన్ అయితే వేసింది, ఆయన bail రద్దు చేయాలి అనేటువంటి పిటిషన్ అయితే వేసింది. ఏమవుతుంది, ఏమయ్యే అవకాశం ఉంది? ఇప్పుడు ఇవాళ ఢిల్లీ నుంచి ఒక అవార్డు వచ్చింది ఆయనకి, ఏదో ఆ ఎంపీకి సంబంధించినట్టు అవార్డు వచ్చింది. మరి ఆ మిథున్ రెడ్డికి అవార్డు వచ్చిన క్రమంలో మరి ఆయనకి bail వస్తుందా రాదని చెప్పి ఎవరైనా చెప్తారు కదా. అంటే bail రద్దు అవుతుందా రద్దు కాదనేది ఎవరైనా మామూలు ఈ పాలిటిక్స్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా చెప్తారు కదా, అది సపరేట్గా మనం ఆ bail రద్దు కాదనేది మనం చెప్పవసరంలే. అది ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను కనుక తీసుకుంటే ఢిల్లీ నుంచి ఆశీస్సులు పుష్కలంగా మిథున్ రెడ్డికి ఉన్నాయని చెప్పి అర్థమవుతున్నప్పుడు అది పిటిషన్ వేసి ఆ పిటిషన్లో వాద ప్రతివాదనలు సిద్ధార్థ లూథ్రా లాంటి సీనియర్ అడ్వకేట్ వాదించినా అది రద్దు అయ్యే అవకాశం ఉందా అని అంటే సమాధానం మనం చెప్పవసరంలే.
ఓకే.
సో కాబట్టి ఇటువైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఇతన్ని ఆల్మోస్ట్ వదిలిపెట్టినట్టు కనిపిస్తుంది, ఇంకొక వైపు ఏమో ఢిల్లీ బీజేపీ ఆకర్షిస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ రెండు పరిణామాలు కనుక మనం చూస్తే మిథున్ రెడ్డి ఇప్పుడు రెగ్యులర్ బెయిల్లో ఉన్నారు కాబట్టి ఆ రెగ్యులర్ bail కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే లిక్కర్ కేసులో మనం చూసుకుంటే అప్డేట్స్ కనుక తీసుకుంటే లిక్కర్ కేసులో ఈ మధ్యకాలంలో ఏం అప్డేట్స్ లేవు గత వారం రోజుల నుంచి. ఇప్పుడు వాళ్ళు బై డిఫాల్ట్ bail తోటి బయటకు వచ్చేస్తారు. ఎవరెవరు మనకి ధనంజయ రెడ్డి కానీ లేదంటే కృష్ణమోహన్ రెడ్డి, ఇంకా బాలాజీ గోవిందప్ప, వీళ్ళు రెగ్యులర్ bail మామూలుగా బై డిఫాల్ట్ బెయిల్లో వచ్చేసారు. బై డిఫాల్ట్ bail ఎలా వస్తారు అనే దాని మీద పిటిషన్ వేసి వాదించాలి కదా. ఇక్కడ ప్రాసిక్యూషన్ ప్రాబ్లం ఉందని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళే రకరకాలుగా ప్రెస్ మీట్లు పెట్టు లేకపోతే అంతర్గతంగా కూడా చర్చించుకుంటున్నారు కదా, ప్రాసిక్యూషన్ ప్రాబ్లం కూడా ఉందని. సో ఇలాంటి పరిస్థితుల్లో మీకు ఏదైనా సరే ఢిల్లీ మీద ఆధారపడి ఉంది. మిథున్ రెడ్డి మళ్ళీ జైలుకి వెళ్తాడా అని అంటే పిటిషన్ వేశారు కాబట్టి జైలుకి వెళ్ళే అవకాశం ఉంది, సిద్ధార్థ లూథ్రా ఉన్నారు, చాలా బలమైన వాదనలు వినిపిస్తాడని చెప్పి అనుకుంటారు. కానీ మీకు ఢిల్లీ ఆశీస్సులు ఉన్నప్పుడు నీకు ఎంత వాదించినా కానీ మళ్ళీ bail పిటిషన్ రద్దు అయిపోయి జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుందా అని అంటే సమాధానం మరి అందరికీ తెలిసింది.